బీహార్లో కాంగ్రెస్కి ఆర్జేడీ ఊహించని షాక్ ఇచ్చింది. మొన్ననే వీళ్ళిద్దరూ కలిసి ఓట్ అధికార యాత్ర చేపట్టారు. అంటే రాహుల్ గాంధీ చేపడితే దానికి సపోర్ట్గా తేజస్వి యాదవ్ కూడా వెళ్ళాడు. కాంగ్రెస్ అధినేత రాహుల్ గాంధీని విపరీతంగా పొగిడేశాడు. ఇక ప్రజల యొక్క అభిప్రాయం చూస్తున్నట్లయితే, ఈ ఊపు చూస్తున్నట్లయితే ఇక మనకే ఓట్లు వేస్తారని అటు కాంగ్రెస్ ఇటు ఆర్జేడీ రెండూ కూడా రాష్ట్ర నాయకులు ఏమొచ్చేసి ఎవరికి వారి అంచనాలు వేసుకుంటున్నారు. సరే, ఇక సీట్ల పంపకం కూడా త్వరలో జరుగుతుంది అనుకున్నారు. ఇప్పుడు ఈ సీట్ల పంపకం వచ్చేసరికి ఏమైందంటే, ఇప్పుడు ఆర్జేడీ నేత తేజస్వి యాదవ్ ముజఫర్పూర్లో మాట్లాడుతూ 243 సీట్లలో కూడా ఆర్జేడీ పోటీ చేస్తుంది, ఖచ్చితంగా గెలుపు మనదే, మనమే అధికారం చేపడతామంటూ ఒక స్టేట్మెంట్ ఇచ్చేశాడు. ఇప్పుడు దాన్ని విన్నటువంటి కాంగ్రెస్ ఇప్పుడు కింద మీద అయిపోతుంది అక్కడ. ఇదేంటిది ఇలా జరిగింది, ఇంకా సీట్ల పంపకాలు జరగలేదు కదా, ఇలా మాట్లాడాడు ఎందుకు అన్నది ఇప్పుడు కాంగ్రెస్లోనూ అలాగే ఆర్జేడీలో ఒక పెద్ద చర్చ జరుగుతుంది. దీనికి ప్రధాన కారణం ఏంటంటే, మొన్న మీడియా రాహుల్ గాంధీని అడిగింది, ఇప్పుడు బీహార్లో ఎవరు సీఎంగా ఉంటారు మీ కూటమిలో అంటే, దానికి ఆయన ఎవరు సీఎంగా ఉంటారన్న మాట చెప్పలేదు, డైరెక్ట్గా చెప్పలేదు. తేజస్వి యాదవే ఉంటాడనే విషయాన్ని చెప్పకుండా దాటవేసేశాడు. ఆ సమాధానం దాటవేసినప్పుడే తేజస్వి యాదవ్కి మండినట్టుంది. దానివల్ల ఇప్పుడు కాంగ్రెస్ మీద ఒత్తిడి తేవడానికి ఈ విధంగా ప్రకటన చేశాడు ఈ ముజఫరాబాద్లో జరిగినటువంటి బహిరంగ సభలో. దాంతో ఇప్పుడు కాంగ్రెస్ నేతలందరూ కలిసి రాహుల్ గాంధీతో చాలా గట్టిగానే చర్చలు జరుపుతున్నారు. మనం కూడా సపరేట్గా పోటీ చేద్దామా, లేకపోతే తేజస్వి యాదవ్ గురించి ఏమైనా మాట్లాడి సీట్ల పంపకాలు చేద్దామా. ఇప్పుడు సపరేట్గా పోటీ చేస్తే ఓట్లు చీలిపోతాయి. ఎందుకంటే కాంగ్రెస్కి ఆర్జేడీకి వీళ్ళిద్దరికి వేసినటువంటి ఓట్లే పడతాయి కాబట్టి అవి చీలిపోతాయి. ఇక బీజేపీకి జేడీయూకి ఉన్నటువంటి ఓట్లు ఏవైతే వాళ్ళకు ఉంటాయి. ఈ మధ్య తరగతులు ఎవరైతే ఉంటారో కొంతమంది అటు కాసాను, కొంతమంది ఇటు కాసాను, వాళ్ళు ఇటు తిరిగితే అటే అధికారం వస్తుంది. ఇలాంటి సమయంలో ఇప్పుడు కాంగ్రెస్ ఆర్జేడీ సపరేట్ సపరేట్గా పోటీ చేస్తే ఇక బీజేపీకి పువ్వుల్లో పెట్టి అధికారం ఇచ్చేసినట్లే, అందులో ఎటువంటి ఇది లేదు. కాకపోతే శత్రువు ఇలాంటి తప్పులు చేస్తున్నప్పుడు మనం ఎంత గమ్మునుంటే అంత మంచిది.